ప్రధాని నరేంద్ర మోడీ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో అది అట్టర్ ఫ్లాప్ అయిందంటుంది వైసీపీ, సూపర్ హిట్ అంటుంది టీడీపీ. మనం న్యాయంగా ఎటువైపు ఏ పార్టీల వైపు లేకుండా వాళ్ళం కాబట్టి నిజంగా ఏం జరిగింది, అట్టర్ ఫ్లాప్ అయిందా సూపర్ హిట్ అయిందా కామెంట్ చేయండి. ప్రతి ఆంధ్రుడు, ప్రతి ఆంధ్ర ఓటర్ ఒక ఆంధ్ర ఓటర్గా కామెంట్ చేయండి. టీడీపీ వ్యక్తిగా వైసీపీ వ్యక్తిగా వద్దు, నిజమైనటువంటి కామెంట్ మాత్రమే కావాలి మనకి, కామెంట్ చేయండి. ప్రధాని నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆయన ఏపీకి వివిధ రంగాలకు సంబంధించి పెద్ద ఎత్తున నిధులు అందిస్తున్నారు. అదే సమయంలో ఆయన ఏపీ ప్రజల పట్ల కూడా నిండు అభిమానాన్ని చూపిస్తున్నారు. ఇక వచ్చినప్పుడల్లా తెలుగులో మాట్లాడుతూ ప్రత్యేక అనుబంధాన్ని అనుసంధానమవుతున్నారు. మీ అందరినీ కలవడం నాకు ఎంతో ఆనందంగా ఉందని తెలుగులో చెప్పి మోడీ అమరావతి కేవలం ఒక నగరం కాదని అధునాతన శక్తి అని కూడా తెలుగులో చెప్పారు. ఇది మనమే చేయాలని అమరావతి గురించి తెలుగులో మాట్లాడడం కూడా విశేషం. తన అరగంటకు పైగా ప్రసంగంలో అనేకసార్లు తెలుగులో ప్రధాని ఈసారి మాట్లాడడం ఒక ప్రత్యేకతగా ఉంది. దాని గురించి అందరూ ఆశ్చర్యపోయారు కూడా. ఇక ప్రధాని నరేంద్ర మోడీ మరోసారి ఏపీకి వస్తారని పునర్నిర్మాణ సభలో చెప్పేశారు. జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని కూడా తను మళ్ళీ ఏపీకి వస్తున్నానని చెప్పారు. విశాఖపట్నంలో ఆ రోజు జరిగే ఇంటర్నేషనల్ యోగా డేలో అందరితో కలిసి తాను యోగా చేస్తానని చెప్పారు. ఇక ఆ రోజు మరో విశిష్టత కూడా ఉందని, ప్రధాని అంతర్జాతీయ హోదా దక్కించుకున్న తర్వాత యోగా దశాబ్ద ఉత్సవాలు జరుగుతున్న అరుదైన సందర్భం అన్నారు. మరోవైపు చూస్తే ప్రధాని మోడీ ఏపీకి గడిచిన 4 నెలల వ్యవధిలో 2 సార్లు వచ్చారు. ఈ ఏడాది జనవరి 8న ఆయన విశాఖ వచ్చారు. ఆ రోజున 3 లక్షల పైగా విలువ చేసే అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. మళ్ళీ మే 2న మరోసారి వచ్చారు. ఈసారి అమరావతి వేదికగా దాదాపు 1,00,000 కోట్ల విలువైన అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టారు. మరో 50 రోజుల వ్యవధిలో మోడీ మళ్ళీ ఏపీకి వస్తున్నారు. అది అంతర్జాతీయ యోగా డే సందర్భంగా. ఈ విధంగా చూస్తే కనుక మోడీ ఏపీకి కేవలం 6 నెలల వ్యవధిలో 3 సార్లు వచ్చినట్లు అవుతుంది. మరి మిగిలిన 6 నెలలు కూడా ఆయన ఏపీకి వచ్చే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయంటున్నారు. ఇలా ఒకవైపు నిధులిస్తూ, మరోవైపు ఆర్థిక వనరుల ఆస్కారం కల్పిస్తూ, ఇంకోవైపు ఏపీ ప్రభుత్వంతో చంద్రబాబుతో భుజం కలిపి పనిచేస్తామని మోడీ చెప్పడం ద్వారా సౌత్ ఇండియాలో ఏపీ తమకి ఫస్ట్ అని ఆయన చెప్పకనే చెప్పేశారంటున్నారు. మోడీ ఫోకస్ ఇప్పుడు ఏపీ మీద పూర్తిగా ఉందని, అలాగే ఆయన ప్రేమాభిమానాలు నిండుగా ఏపీ మీద ప్రసరింపు చేశాయని కూడా అనడానికి చంద్రబాబు పరిశ్రమ, పవన్ కళ్యాణ్ ఆయన పట్ల చూపించే గౌరవం మర్యాదలు మరో కారణమని కూడా ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. అయితే నరేంద్ర మోడీ ఎప్పుడైతే అమరావతి నుంచి వెనక్కి వెళ్లారో ఆయన మళ్ళీ ఒకసారి చంద్రబాబుని ఢిల్లీకి పిలిపిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి పునర్విభజన చట్టంలో ఉన్నటువంటి విభజన హామీలు, అట్లాగే అమరావతికి సంబంధించినటువంటి ఈ నిధుల సమీకరణ విషయాలు, అట్లాగే వైజాగ్కి సంబంధించి కొన్ని పెట్టుబడులు రంగాలు, దానికి సంబంధించినటువంటి అంశం, అన్నిటికీ మించి ఏపీ లిక్కర్ స్కామ్ గురించి తనేమి ప్రస్తావించలేదని, ఇంకా తన దగ్గర ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉంటే చంద్రబాబు వద్ద నుంచి తీసుకుని ఈసారి జూన్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ అంశాన్ని ఎత్తేటువంటి ఆలోచనలో నరేంద్ర మోడీ ఉన్నారని, అందుకే చంద్రబాబు నాయుడు హుటాహుటిన ఢిల్లీ పిలిపించుకున్నారనేటువంటి మాట మాత్రం టీడీపీకి అనుకూలంగా ఉండేటువంటి మీడియా సర్కిల్స్లో ఎక్కువగా చక్కర్లు కొడుతుంది. ఎంతవరకు నిజం మనకు కూడా తెలియదు. మీకు దీని మీద ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కామెంట్ చేయండి. కానీ ఇందాక అడిగినట్టు వైసీపీ ఈ చంద్రబాబు జగన్ ఈ వైసీపీ నరేంద్ర మోడీ యొక్క కార్యక్రమం అట్టర్ ఫ్లాప్ అంటుంది, టీడీపీ నరేంద్ర మోడీ యొక్క కార్యక్రమం సూపర్ హిట్ అంటుంది. వాళ్ళిద్దరిని పక్కన పెట్టద్దాం, ఇద్దరు భజనగాళ్లే. మనం నిజమైనటువంటి వ్యక్తిగా ఆలోచించి మీరు కామెంట్ చేయండి. అట్టర్ ఫ్లాప్ లేదా సూపర్ హిట్ లేదా యావరేజ్ అని కామెంట్ చేయండి.